ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు తులారాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ పంతొమ్మిది ఇరవై తేదీల్లో తులారాశి వారికి కొన్ని అదృశ్య మార్పులు ఏర్పడుతున్నాయి. కాబట్టి అవి మీకు అదృష్టమా లేదా దురదృష్టమా అనేవి పూర్తిగా తెలుసుకోవడానికి మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. తులారాశి రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదములలో జన్మించిన వ్యక్తులని తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. రాశి వ్యక్తులు చాలా కష్టపడుతున్నారు, ప్రాణం పెడుతున్నారు, కానీ లాభాలు మాత్రం రావట్లేదు అనే వ్యక్తులు ఈ విధంగా చేసినట్లయితే మీకు అన్ని లాభాలే కనిపిస్తాయి. ఆర్థికంగా నష్టాలు, బాధలు అన్నీ తొలగిపోయి ఆర్థికంగా ఎంతో అభివృద్ధి చెందుతారు. కానీ చివరి క్షణాల్లో ఓటమి మాత్రమే కనిపిస్తుంది. అలాంటి ఓటమి కనిపించకుండా ఉండాలంటే మీరు ఈ ఒక్క పరిహారం చేయడం వల్ల మీకు ఎంతో అదృష్టం అనేది మీ వెంటే ఉంటుంది. ఎప్పుడు ఏదో ఒక సమస్య వస్తుంది. ఆ సమస్య తీరగానే మరో సమస్య ఎదురవుతుంది. ఇలా మీ జీవితమంతా మీరు కష్టపడుతూనే ఉంటున్నారు, కానీ లాభాలు మాత్రం కనిపించడం లేదు. నిజం చెప్పాలంటే ఇది యాదృచ్ఛికం కాదు. మీ జాతకంలో కొన్ని ఇబ్బందులు ఉన్నట్లయితే, గ్రహాలు అనుకూలంగా లేనట్లయితే ఇలా జరుగుతుంది. కానీ ఇక నుండి తులారాశి వ్యక్తులకి గ్రహాలు అన్నీ అనుకూలంగా ఉన్నాయి. మీరు చేసే ఈ ఒక్క పరిహారం వల్ల గ్రహాలు అనుకూలంగా ఉండడంతో మీ జీవితం ఎంతో అద్భుతంగా మారబోతుంది. చాలా కాలంగా ఎన్నో ఇబ్బందులు పడ్డారు, కన్నీళ్లు మాత్రమే చూశారు, నష్టాలు చూశారు, కానీ ఆర్థికంగా లాభాలు మాత్రం చూడలేరు. కానీ ఇప్పుడు మీకు మంచి సమయం వచ్చింది. సానుకూల సమయం మీ చుట్టూ ఉండడం వల్ల మీరు ఏది చేసినా లాభాలు మాత్రమే వస్తాయి. రెట్టింపు ఆదాయం పెరుగుతుంది. క్రూరమైన గ్రహం రాహు మీకు చాలా ముళ్ళదారి చూపించారు, కానీ ఇప్పుడు మీకు పూలదారి చూపించే అవకాశం మీ ముందర ఉంది. కాబట్టి మీరు చేసేది ఒకటి, మీరు చేసే పనిలో శ్రద్ధ పెట్టండి. దానివల్ల మంచి అభివృద్ధి చెందుతారు. అలాగే చాలా అవకాశాలు వస్తాయి. అవకాశాల్ని అస్సలు వదులుకోకండి. అలాగే మీ అదృష్టాన్ని మీరే మార్చుకోవడానికి మీ చేతుల్లోనే ఉంది. ఎందుకంటే గ్రహాలు సమయం అంతా అనుకూలంగానే ఉన్నాయి. మీరు చేసేది ఒక్కటే, మీరు చాలా కష్టపడండి. దానివల్ల ఫలితాలు మరింతగా వస్తాయి. ఆలస్యమైనా సరే ఫలితం మాత్రం మీకే దక్కుతుంది. అలాగే మీ జీవితంలో ఒక కొత్త ప్రారంభం అవుతుంది. అది వ్యాపారంలోనో, ఉద్యోగంలోనో, మీ వృత్తిపరమైన విషయంలో కానీ ఒక మార్పు వస్తుంది, అద్భుతంగా మారబోతుంది. అది మీరు సద్వినియోగం చేసుకోవాలి. మీ జీవితంలో ఇక నుండి ఒక కొత్త కాంతి కనిపిస్తుంది. మీ చుట్టూ ఉన్న సానుకూల సమయం మీకు ఎంతో అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. అలాగే వ్యాపారంలోనైనా ఉద్యోగంలోనైనా ఏ రంగంలో ఉన్నవారైనా ఆర్థికంగా మరింతగా ఎదుగుతారు. కాబట్టి మీకు కాస్త అహంకారం అనేది వస్తుంది. కాబట్టి దానిని అణిచివేయండి. అలాగే తులరాశి వ్యక్తులు నిజాయితీగా ఉంటారు కాబట్టి శనీశ్వరుడి దీవెన వీరికి ఎప్పుడూ ఉంటుంది. దానివల్ల ఆర్థికంగా ఎలాంటి నష్టాలు ఉండవు. ఏ పని చేసినా ఆటంకాలు జరగవు. చేసేది ఒకటే, ఈ రెండు రోజుల్లో మీరు కష్టపడి లక్ష్యాన్ని సాధించండి. జీవితంలో షార్ట్కట్ దారికి మీరు అస్సలు వెళ్ళకండి. రహదారిలా మీరు నిజాయితీగా వెళ్ళడం వల్ల జీవితంలో ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటారు. దీనివల్ల ఇంట్లో మీ స్నేహితులతో అందరితో ప్రశాంతంగా మీరు ఉండగలుగుతారు. అలాగే వారు కూడా మీ వల్ల ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. అలాగే వ్యాపారంలోనైనా ఉద్యోగంలోనైనా ఎలాంటి కల్తీలు చేసినా లేదా నష్టాలు చేయాలని చూసినా వీరికి ఎన్నో ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు వస్తాయి. కాబట్టి నిజాయితీగా వెళ్ళడం వల్ల తులారాశి వ్యక్తులకు ఎంతో అదృష్టం అనేది మీ ముందర ఉంటుంది. మీరు ఏది చేస్తే తిరిగి కర్మ మీకు అదే ఇస్తుంది. కాబట్టి నిజాయితీగా వెళ్ళడం వల్ల మీకు అదృష్టం మాత్రమే ఇస్తుంది. తులారాశి వ్యక్తులకి ఏలినాటి శని తొలగిపోయి ఆనందంగా ఉండే సమయం ఇది. కాబట్టి శనీశ్వరుడు మీరు ఇంతవరకు బాధపడ్డారు కాబట్టి శనీశ్వరుడు మిమ్మల్ని సంతోషపెట్టాలని మీకు ఆనందాన్ని, సంతోషాన్ని, అదృష్టాన్ని ఇస్తాడు. కాబట్టి వాటిని మీరు సద్వినియోగం చేసుకుంటే మీ జీవితం అనేది ఎంతో అందంగా మారబోతుంది. వ్యక్తులపైన శనీశ్వరుడు ఎంతో ప్రసన్నంగా ఉంటాడు. ఎవరైతే ఇతరులపై ఈ రాశివారు కుట్రలు, కుతంత్రాలు అలాగే అనవసర పొగడతలు చేశారో వారికి శనీశ్వరుడు దీవెన ఉండదు. కాబట్టి మీరు నిజాయితీగా వెళ్ళడం వల్ల శనీశ్వరుడు ఎప్పుడూ మీకు తోడుగా ఉంటాడు. మీ వెనుకే ఉంటూ మీకు అదృష్టాన్ని తెచ్చిపెడతాడు. అనవసరంగా ఎవరిని పొగడకండి, దానివల్ల గ్రహాలు మిమ్మల్ని కోపిస్తాయి. కాబట్టి ఏవి గ్రహాలు అనుకూలంగా లేకపోయినట్లయితే మీ జీవితం అనేది దురదృష్టంగా మారుతుంది. కాబట్టి అనవసరంగా ఎవరిని పొగడకండి. అలాగే ఎవరిపైనా కోపం చూపించకండి. ఇక రెండవ అదృష్టం ఏమిటంటే, అలాగే ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. కానీ చాలా ఆలస్యం మాత్రం చేయకండి. ఎందుకంటే ఆ అవకాశం మీకు చేజారిపోతుంది. కాబట్టి మీరు ఎదగకుండా అక్కడనే ఉంటున్నారు. అలా చేయకుండా సమయానికి మీరు మంచి ఆలోచనలతో మంచి అవకాశాన్ని వదులుకోకుండా మంచి నిర్ణయం తీసుకోండి. సమయం ఒక్కసారి వెళ్ళిపోతే మళ్ళీ తిరిగి రాదు. కాబట్టి ఆ సమయాన్ని వృధా చేసుకోకండి. ఇక స్నేహితులతో చాలా సంతోషంగా ఉల్లాసంగా ఉంటారు. ఈ తులారాశి వ్యక్తులు స్నేహితులంటే చాలా ప్రాణం ఉంటుంది. కాబట్టి ఎంతవరకు స్నేహం చేయాలో అంతవరకు మాత్రమే చేయాలి.
సమయం ఎప్పుడూ గెలుస్తూ ఉంటుంది. ఎందుకంటే ఎండైనా వానైనా చలైనా ఏ కాలమైనా సరే ఒకేలా నడుస్తుంది. కాబట్టి ఆ సమయాన్ని మనం ఫాలో అయినట్లయితే ఎలాంటి చెడ్డ రోజులు రావు. జీవితం అనేది ఎంతో అదృష్టం, ఐశ్వర్యంతో కలిగి ఉంటుంది. సమయం వృధా చేసుకోవడం వల్ల అంతా నాశనం అవుతుంది. ఇక తులారాశి వ్యక్తులకు అన్ని విధాలుగా కలిసి రావాలంటే, ఎలాంటి నష్టాలు, కష్టాలు, బాధలు లేకుండా ఉండాలంటే ఈ ఒక్క పరిహారం చేయడం వల్ల మీకు ఎంతో అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. శనీశ్వరుడికి పుష్యమి మాసం అంటే చాలా ప్రీతికరం. కాబట్టి పుష్యమి మాసం శనివారం రోజున మీరు శనీశ్వరుడికి అభిషేకం లేదా తైలాభిషేకం చేయడం వల్ల ఎంతో అదృష్టం అనేది మీ ముందుకు వస్తుంది. అలాగే అన్నీ కలిసి వస్తాయి. నువ్వుల నూనెతో అభిషేకం చేసి నువ్వుల నూనెతో మూడు వత్తులు వేసి దీపం వెలిగించండి. దానివల్ల మీకున్న శని దోషాలన్నీ తొలగిపోయి ఎంతో అదృష్టం అనేది వస్తుంది. అలాగే మీరు చేసే పనులలో ఎలాంటి అడ్డంకులు లేకుండా ఉంటాయి. డిసెంబర్ ఇరవైవ తేదీన పుష్యమి మొదలవుతుంది. కాబట్టి మొదటి శనివారం రోజున మీకు వీలైతే అభిషేకం చేయండి లేదా శని స్తోత్రం చదవండి. దానివల్ల మీకు ఎంతో అదృష్టం, ఐశ్వర్యం అభివృద్ధి చెందుతాయి.